కర్నూలు జిల్లా ఆదోనిలో జగన్ దిష్టిబొమ్మను చెప్పుతో కొట్టి కాల్చిన విహెచ్ఎస్ సభ్యులు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా తిరుపతి లడ్డు అంశంపై హాట్ టాపిక్గా మారింది. లడ్డూ తయారీలో చేప నూనె, జంతువుల కొవ్వుతో తయారు చేసిన నెయ్యి వాడటం వల్ల ప్రపంచమంతా హాట్ టాపిక్గా మారింది. అలాగే ఆదోనిలో కూడా విహెచ్ఎస్ వారి ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా విహెచ్ఎస్ రామాంజనేయులు మరియు విట్టా రమేష్ మాట్లాడటం జరిగింది. హిందువులు ఎంతో పవిత్రంగా భావించే తిరుమల లడ్డూని జంతువులతో తయారు చేసిన నెయ్యితో చేయడం చాలా బాధాకరమైన విషయం. గతంలో తిరుమల ఏడు కొండల్ని రెండు కొండలుగా మార్చాలని చూసిన వారి పరిస్థితి ఏమైంది? ఇప్పటికైనా మేల్కో జగన్, లేకుంటే నీ పరిస్థితి కూడా ఏమవుతుందో చెప్పలేమంటూ అందరి ముందు వచ్చి క్షమాపణ చెప్పాలి అంటూ విట్టా రమేష్ మరియు విహెచ్ఎస్ రామాంజనేయులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విహెచ్ఎస్ వారు జగన్ మరియు ధర్మారెడ్డి, కరుణాకర్ రెడ్డి వారి దిష్టిబొమ్మను చెప్పులతో కొట్టి కాల్చడం జరిగింది. ప్రస్తుతం అలాగే ఆదోని సబ్ కలెక్టర్ వారికి వినతి పత్రం అందించారు. దేశవ్యాప్తంగా లడ్డు అంశం హాట్ టాపిక్గా మారింది.
వ్యక్తం చేస్తున్నాము. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత! జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్!
తిరుమల పవిత్రం చేసినటువంటి దుష్టులను, తిరుమల పవిత్రతను అపవిత్రం చేసినటువంటి దుష్టులను, తిరుమల పవిత్రతను అపవిత్రం చేసినటువంటి దుష్టులను, తిరుమల పవిత్రతను అపవిత్రం చేసినటువంటి దుష్టులను.
తిరుమల పవిత్రతను కాపాడండి. తిరుమల వెంకటేశ్వరన్న అపవిత్రం చేసిన వారిని శిక్షించు. స్వామి వారికి పచ్చి కొవ్వు పెట్టిన వారిని. గోవింద హరి గోవింద, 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 గోవింద హరి గోవింద. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్! తిరుమల పవిత్రతను కాపాడండి. తిరుమల పవిత్రతను కాపాడాలి. తిరుమల వెంకటేశ్వర స్వామిని అపవిత్రం చేసిన వారిని శిక్షించు.
స్వామి వారికి పంది కొవ్వు పెట్టిన వారిని యమలోకానికి పంపించు.
మీరు కూడా పార్టీ అతీతంగా అందరు అన్ని పార్టీలు దీన్ని ఖండించి ఎవరెవరు తప్పు చేశారో ఖచ్చితంగా ఖచ్చితంగా గవర్నమెంట్ వాళ్ళని శిక్షించాలని మేము అంతవరకు పోరాడతామని కోరుతూ ఇంతటితో నమస్కారం. మొన్న తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు ఆ అనాలిసిస్ ప్రకారము దాంట్లో వారు ఇచ్చిన ప్రకారము ఆ లడ్డూలో అనిమల్ ఫ్యాట్ ఆయిల్ కూడా వాడినారనేది బాగా తెలిసింది. ఈ యొక్క కార్యక్రమంలో దేశమంతా విదేశాల్లో కూడా హిందూ భావాలు దెబ్బతినేలాగా భావం కలిగించింది, ప్రతి ఒక్కరికి బాధ కలిగించింది. ఎందుకంటే కలియుగ దేవత మన వెంకటేశ్వర స్వామి గురించి మన అందరికీ తెలుసు. దేశ విదేశాల్లో కూడా, విదేశాల్లో ఆ భారత్ రావాలంటే ఫస్ట్ వాళ్ళు కోరుకున్నది తిరుమల దర్శనం చేసుకున్నాకనే ఇతర ప్లేసెస్కి వెళ్తారు. మన దేశంలో కూడా ప్రతి ఒక్కరు భావన అది ఉంటుంది. ఈరోజు కూడా లక్షల మంది అందరూ తిరుమల పోవాలా భావన. అది కాక తిరుమల లడ్డు అంటేనే ఒక పవిత్రమైన ప్రసాదం. ప్రజలు ఆశతో ఎదురు చూస్తుంటారు. ఎవరైనా తిరుమల పోయినారంటే ప్రతి ఒక్కరు హిందువులందరూ నాకు లడ్డు తీసుకోరా అని భావన కలిగించే భావన. ఎందుకంటే ఆ పవిత్రత అలా ఉంటుంది. సో ఆ పవిత్రత ఉండే లడ్డూని అన్యమత వాళ్ళు పరిపాలన చేస్తే ఎలా ఉంటుందో మన అనాలిసిస్ తెలిసిపోయింది. మేము చెప్తానే ఉండాం చాలా సంవత్సరాల నుంచి, ఒక దేవాలయంలో, హిందూ దేవాలయంలో హిందూ భావనలో ఉండే కలిగే వ్యక్తులే ఉంచాలి కానీ మన రాజకీయం వాడకూడదు. పార్టీ అతీతంగా ఆ దేవాలయం ఆల్రెడీ ఒక్కసారి ఆ దేవాలయం గురించి చెప్పిన వ్యక్తి యమలోకి పోయినారు. సో మనము కూడా ఆ భావన కలిగించే వ్యక్తులు కూడా చాలామంది, ఇవాళ లక్షల మంది అక్కడ చేరినారంటే తెలుగు దేవత అంత పవిత్రత ఉండే దేవత. ఎలా మనకొక అది తిరుమల అంటేనే మనకి అందరికీ హిందువులందరికీ పవిత్రత. సో దానికి తోడైన వ్యక్తులు ప్రతి జగన్మోహన్ రెడ్డి గారు, దాని చైర్మన్ అయినటువంటి కరుణాకర్ రెడ్డి గారు, మరియు ధర్మారెడ్డి ఈవో గారు, వారు తెలిసి కూడా, ఎందుకంటే వాళ్ళకి ఆ భావన లేదు, అయినా కూడా దేవతలకి ఇది ఉట్టి డబ్బు సంపాదించే మార్గంలోనే చూస్తున్నారు. కానీ హిందూ మనోభావాలు దెబ్బతీసిన మార్గం ఆయన అనుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు, నేను 20 ఏళ్ళు 30 ఏళ్ళు పరిపాలిస్తాను, నేను ఏం చేస్తాను, రాజ్యం నడుస్తుందని అనుకున్నాడు. భగవంతుడు ఉండాడు, బాలాజీ వెంకటేశ్వర స్వామి ఉండారు, నిన్ను చిత్తు చిత్తుగా ఓడించాడు. ఇది ఈ కారణం నుంచే చిత్తు చిత్తుగా ఓడించాడు. మీరు ఇప్పుడు కూడా తెలుసుకోండి, ఇప్పుడు కూడా ఏదో మాట్లాడుతున్నారు. వెంకటేశ్వర స్వామి గురించి ఏమైనా చెప్తే, ఏమైనా చేస్తే ఖచ్చితంగా భగవంతుడు నిన్ను ఖచ్చితంగా ఏదో చేస్తాడు. ఇవాళన క్షమించరు కోరు, లేకుంటే నీ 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 గతి నీ తండ్రి గతినే పడుతుంది. సో మీరు భావన తెలుసుకొని మనమందరూ ఇది పార్టీ అతీతంగా చూడండి. వైఎస్ఆర్ పార్టీ హిందువులు కూడా మీరు భావాలు తెలుసుకోండి. ఇది మన పవిత్రత. ఇది తిరుమల దేవస్థానం అనేది మన హిందువుల పవిత్రత ప్లేస్.
వెంకటేశాయ. ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్ని పరిపాలించినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కలియుగ దైవము శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ప్రసాదాలు పూజల్లో క్షమించరాని ఘోరమైన అపచారాలు మహాపాపాలకు పాల్పడినందువలన యావత్ హిందూ సమాజం మనోభావాలు తీవ్రంగా గాయపడినవి. ఈరోజు విరాట్ హిందుస్థాన్ సంఘం తరఫున మేమందరము ఇక్కడ చేరి ఈ ప్రపంచాన్ని, ఈ లోకాన్ని కాపాడే దేవుడికే ఇలాంటి యొక్క పరిస్థితిని తెచ్చిన వైసీపీ గవర్నమెంట్లోని అప్పటి ఈవో ధర్మారెడ్డి, చైర్మన్ కరుణాకర్ రెడ్డి పైన కఠినాతి కఠినమైన చర్యలు తీసుకొనాలని, ఈ చర్యలు ఎలాగ ఉండాలి అంటే భవిష్యత్తులో స్వామివారి పట్ల వక్ర దృష్టితో చూడ్డానికి కూడా వణికిపోయే మాదిరిగా ఉండాలి.
ఈరోజు వారికి హిందూ ధర్మం పట్ల ప్రేమ ఉండకపోవచ్చు, నమ్మకం ఉండకపోవచ్చు. అయితే హిందువులు కొలిచే దేవుణ్ణి, కలియుగ దేవుణ్ణి శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదాల్లో పంది కొవ్వు కలిపేంత ధైర్యము ఎలాగొచ్చిందో అర్థం కావటం లేదు. గతంలోనూ 7 కొండల్ని బోడి కొండలని, 2 కొండలని చేసినప్పుడు ఏదైతే ఫలితం దేవుడు చూయించాడో, ఇలాంటి మహాపాపానికి పాల్పడిన ప్రతి ఒక్కరికి అలాంటి ఫలితమే చూయించాలని విరాట్ హిందుస్థాన్ సంఘం తరఫున కోరుతున్నాం. ఇది ఈ కుట్రని చూస్తూ ఉంటే గతంలో విదేశీయులు ఏదైతే మన దేశం పైన దాడి చేసినప్పుడు ఇక్కడ దేశభక్తులు యుద్ధాల్లో పోరాడకూడదు అని తుపాకీ గుళ్లకు ఇలాగే పంది కొవ్వును, ఆవు కొవ్వును ఇలాగ రకరకాలుగా కలిపి వారిని దేశ రక్షణ కార్యక్రమం నుండి దూరం చేశారు. బహుశా ఆ ఐడియా ఈ కుట్ర వెనక పనిచేసినట్టు అనిపిస్తుంది. తిరుపతికి వెంకటేశ్వర స్వామికి హిందువుల్ని దూరం చేయడం కోసమే ఈ ప్రసాదాల్లో పంది కొవ్వు, ఇతరుల అపవిత్రమైన పదార్థాలు వాడి మా మనోభావాల్ని తీవ్రంగా కలిచివేశాయి. కావున మేము ప్రభుత్వాన్ని కోరడంతో పాటు హిందూ దేవాలయాల్లో ప్రభుత్వ పెత్తనం వద్దు, హిందూ దేవాలయాల్లో రాజకీయ పెత్తనం వద్దు. ఎవరైతే భక్తులు ఉన్నారో, ఎవరైతే ధర్మనిష్ట ఉందో అలాంటి వారికి హిందూ దేవాలయాల పాలనని అప్పగించాలని కోరుతూ ఉన్నాం. అలాగే ఇప్పుడు జరిగిన అపచారానికి కఠినాతి కఠినమైన శిక్ష కలియుగ వెంకటేశ్వర స్వామి వేయాలని కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
విరాట్ హిందుస్థాన్ సంఘము రాష్ట్ర అధ్యక్షుడు రామాంజనేయులు.
ఇట్లా రామయ్య తండ్రి, అయోధ్య రామయ్య తండ్రి ఓపెనింగ్ రోజు కొన్ని లక్షల రెట్లు పంపిస్తా, ఆడ కూడా అపవిత్రం చేసిన ముండానా కొడుకులు సర్వనాశనం కావాలని కోరుతున్నా.